వికారాబాద్ జిల్లా కలెక్టర్పై దాడి ఘటన నేపథ్యంలో రౌడీయిజం, గూండాయిజంతో ప్రభుత్వం అధికారులను బెదిరిస్తే ఊరుకునేది లేదని IT శాఖ మంత్రి డి శ్రీధర్ బాబు హెచ్చరించారు. మంగళవారం సిఎల్పి మీడియా పాయింట్ వద్ద మంత్రి డి శ్రీధర్ బాబు మాట్లాడుతూ వికారాబాద్ జిల్లా కలెక్టర్పై జరిగిన దాడి ఘటనను ప్రభుత్వం తీవ్రంగా పరిగణిస్తోందని తెలిపారు. ఈ దాడి చేసేందుకు పది రోజుల ముందు నుండి ఎవరు ఎలా ప్లాన్ చేశారో త్వరలో బయట పెడతామన్నారు.
మా సీనియర్ శాసనసభ్యులు నాయక్ గారితో పాటు పాత్రికేయ మిత్రులందరి సమావేశంలో పాల్గొంటా ఉన్నాం. ప్రధానంగా నిన్న వికారాబాద్ జిల్లా సోమవారం నాడు లగచర్లలో జరిగిన సంఘటన విషయంలో జిల్లా కలెక్టర్ జిల్లాకు సంబంధించిన ఇతర ఉన్నతాధికారులపై దాడి, దాన్ని ప్రభుత్వం తీవ్రంగా పరిగణించటం జరుగుతుంది. నిన్న జరిగిన సంఘటనకు సంబంధించి కలెక్టర్ గారు ఇతర అధికారులతోని అక్కడ పబ్లిక్ హియరింగ్ చేసే భాగంలో అక్కడికి వెళ్ళటం, పథకం ప్రకారం కొంతమంది మరి అమాయక రైతులను, రైతులకు సంబంధించిన సమస్యలను కూడా తెలుపుకోవాలని కొంతమంది రైతులు ప్రయత్నం చేసిన వారి అందరినీ కూడా ఆ సభాస్థలికి రానియకుండా ఆపు చేయటం, నేరుగా కలెక్టర్ గారు చొరవ తీసుకొని సరే తిరిగి ప్రజల వద్దకే మనం వెళ్దాం, వారి సమస్యలను తెలుసుకుందాం, వారి అభ్యంతరాలను తెలుసుకుందాం, వారి అభిప్రాయాలను తెలుసుకుందామని వారు అక్కడికి వెళ్తే కొంతమంది అక్కడ ఉన్న ప్రజలను రెచ్చగొట్టే ప్రయత్నం చేసి భౌతికంగా కలెక్టర్పై ఇతర అధికారులపై దాడి చేసే ప్రయత్నం ప్రత్యక్షంగా కూడా మనం టీవీలలో, వీడియోలలో అన్నిట్లో కూడా చూడటం జరిగింది. ప్రభుత్వం తరఫున వెనువెంటనే ఈ సంఘటన వివరాలను తెలుసుకునే ప్రయత్నం, దానికి తోడు విచారణ కూడా పూర్తి స్థాయిలో.
నాసిరకం నకిలీ మెడిసిన్ తయారు చేసేవారిపై, వాటిని అమ్మేవారిపై కఠిన చర్యలు తీసుకోవాలని డ్రగ్ కంట్రోల్ అథారిటీ అధికారులను ఆరోగ్య శాఖ మంత్రి దామోదర రాజనరసింహ ఆదేశించారు. Pharma industries, drug manufacturing unit, medical halls, అదేవిధంగా ఫార్మాసిటీలలో మరింత విస్తృతంగా తనిఖీలు చేయాలని సూచించారు. వరంగల్ లక్ష్మీపురం కూరగాయల మార్కెట్ను మంత్రి కొండా సురేఖ సందర్శించారు. మార్కెట్ యార్డ్లో సమస్యలను వ్యాపారులను అడిగి తెలుసుకున్నారు. గత ప్రభుత్వం హయాంలో కూరగాయల మార్కెట్లో అనేక అవకతవకలు జరిగాయని స్పష్టం చేశారు. మార్కెట్లోని దుకాణాలపై పూర్తి నివేదికను ఇవ్వాలని అధికారులను ఆదేశించారు. అర్హతలు లేకుండా దుకాణం పొందిన వారిని గుర్తించి వారిపై చర్యలు తీసుకోవాలని మంత్రి కొండా సురేఖ జిల్లా కలెక్టర్ సత్య శారదాదేవిని ఆదేశించారు. గతంలో కేటాయించిన దుకాణాలపై పూర్తి వివరాలు కోరిన మంత్రి గతంలో పనిచేసిన సెక్రటరీపై విచారణ చేయాలని సంబంధిత అధికారులకు సూచించారు. మార్కెట్లో మౌలిక సదుపాయాలతో పాటు భారీ రేకుల షెడ్డు నిర్మాణం చేస్తామని వ్యాపారులకు హామీ ఇచ్చారు.
ప్లాట్లు అలాట్ చేశారు. కానీ దశాబ్దాల కాలంగా ఎవరైతే లైసెన్స్ల మీద ఉండి కూరగాయలు అమ్ముకుంటున్నారో వాళ్ళకు ప్లాట్లు అలాట్ చేయకుండా చాలా స్వార్థపూరితమైనటువంటి నిర్ణయాలు తీసుకొని అసలు మరి ఎవరైతే అమ్మకందారులు ఉన్నారో వాళ్ళందరికీ కూడా నోట్లో మట్టి కొట్టి ఈరోజు వాళ్ళను రోడ్డు మీద పడేసిండని మరి గత ఎమ్మెల్యే గారు పడేశారని మరి ఓపెన్గా చెప్పాల్సిన అవసరం ఉన్నది. కనీస వసతులు కూడా లేకుండా ఒక షెడ్ మాత్రం వేసేసి వదిలేశారు. వాళ్ళను కూడా మనం కాపాడుకోవాల్సిన అవసరం ఉన్నది. అర్హత ఉన్న వాళ్ళు ఉన్నారా, అర్హత లేని వాళ్ళు ఉన్నారా చూసిన తర్వాత మళ్ళీ ఇచ్చే వాళ్ళకు హండ్రెడ్ పర్సెంట్ మీరన్న అగ్రిమెంట్ మీదనే ఇవ్వడం జరుగుతుంది. ఎవరైనా అగ్రిమెంట్ వయలేట్ చేస్తే వాళ్ళ లైసెన్స్ క్యాన్సిల్ చేసి వాళ్ళ అండ నుంచి వాళ్ళను తొలగించడం జరుగుతుంది.
సికింద్రాబాద్ నియోజకవర్గానికి చెందిన అన్ని డివిజన్ల వారీగా జీహెచ్ఎంసీ ఇంజనీరింగ్ అధికారులతో కలిసి గ్రేటర్ హైదరాబాద్ నగర డిప్యూటీ మేయర్ మోత శ్రీలత శోభన్ రెడ్డి డివిజన్లో జరుగుతున్న అభివృద్ధి పనులపై సమీక్షా సమావేశం నిర్వహించారు. అన్ని డివిజన్లో అవసరం ఉన్న చోట్ల రోడ్ల మరమ్మతులు చేసి మట్టి రోడ్లో ఉన్న చోట బీటీ కానీ సీసీ రోడ్లను అనుమతులు తీసుకుని త్వరగా పనులు ప్రారంభించాలని అధికారులను ఆదేశించారు. అలాగే మురుగునీటి ప్రవాహానికి తగిన ఏర్పాటు చూసి ప్రజలు ఇబ్బందికి గురి కాకుండా చూడాలని తెలిపారు. రైతు దగ్గర తీసుకున్న భూమికి భూమి ఇవ్వండని ప్రభుత్వాన్ని ఎమ్మెల్యే సబితా ఇంద్రారెడ్డి హెచ్చరించారు. ఫ్యూచర్ సిటీకి మూడు వందల ముప్పై ఫీట్ల రోడ్డు అవసరమా అని ఎమ్మెల్యే సబితా ఇంద్రారెడ్డి ప్రశ్నించారు. రోమ్ నగరం తగలబడిపోతుంటే రోమ్ చక్రవర్తి ఫిడేల్ వాయిస్తున్నట్టుంది రేవంత్ పరిపాలన అని సబితా ఇంద్రారెడ్డి విమర్శించారు. రంగారెడ్డి జిల్లా కందుకూరు మండల పరిధిలోని అగర్మియాగూడలో రావిర్యాల ఓఆర్ఆర్ నుండి ఫ్యూచర్ సిటీ వరకు రోడ్డు నిర్మాణం చేపట్టనున్నారు. మూడు వందల ఫీట్ల రోడ్డులో భూములు కోల్పోతున్న రైతులు ఏర్పాటు చేసిన కార్యక్రమంలో ముఖ్య అతిథిగా సబితా ఇంద్రారెడ్డి హాజరయ్యారు. కొడంగల్లో ఏదైతే సంఘటన జరిగిందో ప్రభుత్వం తీసుకున్న ఆలోచన కారణంగా అధికారులపైన జరిగిన సంఘటన బాధాకరమని మండిపడ్డారు.
నిర్ణయాల వల్ల అధికారులు ఎట్లా ఇబ్బంది పడతారనే దానికి మళ్ళీ ఎనిమిది నెలల్లో ఈరోజు మన రాష్ట్రంలో చూస్తా ఉన్నాం. అయితే ఇక్కడ రోడ్లు పోతున్న మా సోదరులకు అందరికీ కూడా, రైతన్నలకు అందరికీ, మీకు అందరికీ నేను ఒకటే విజ్ఞప్తి చేస్తున్నా. మేము మేము చాలాసార్లు మాట్లాడినా మీకు కూడా క్లారిటీ ఉండాలి. నిజంగానే ఈ రోడ్ అవసరం ఉంటే కేసీఆర్ గారు ఫార్మా ల్యాండ్స్ అన్ని అక్వైర్ చేసినప్పుడు ఫార్మా సిటీ పెట్టాలనుకున్నప్పుడు ఈ రోడ్ వేద్దాం, ఒక వంద ఫీట్ల రోడ్ వేద్దాం అనుకున్నాడు. కానీ ఇప్పటికే భూములు తీసుకున్నాం కదా, పంతొమ్మిది వేల ఎకరాలలో పదిహేను వేల ఎకరాలు తీసేసుకున్నాం రైతులది. మళ్ళీ ఈ భూమి తీసుకొని మళ్ళీ నాలుగైదు వందల ఎకరాలు ఎందుకు నష్టం చేయాలి రైతులకి? అవసరం లేదు ఈ రోడ్డు. అదే రోడ్డు శ్రీశైలం రోడ్నే తీసుకొని కావాలంటే ఒక రోడ్డు అడ్డం.
భూదాన పోరాటం చేస్తా ఉంది. ఎన్నో స్వతంత్రాలుగా ఈ భూ పోరాటం అనేది మన Telangana లో మన భారతదేశంలో ఆగట్లేదు. అది ఎందుకో గాని ప్రతి అభివృద్ధికి రైతుల పొలాలు తీసుకోవడం, ప్రతి దానికి రైతు బాధితుడు అవుతా ఉండు. ఎందుకు రైతు బాధితుడు అవుతుందంటే రైతులకు గొంతు లేదు, రైతులకు విద్య లేదు, రైతులు ఆ ఒక్క రోజు పని వదిలేసి బయటకు వచ్చే పరి
అలాంటి జాగాలో మీరు తీసుకొని పోతున్నారంటే ఇంకొకటి మేడం, ఇక్కడ పోతే నాలుగు కిలోమీటర్ మూడు kilometre Thimmapuram highway road, Thimmapuram కొలు కొంగర కళ నుంచి కలెక్టర్ ఆఫీస్ నుంచి హైవే ఉచితంగా ఇస్తామని అంటున్నావు. మరి అట్లెందుకు తీసుకోపోవు నువ్వు? ఇక్కడ పోతే నాలుగు
ప్రజలకు ఎలాంటి విషయం తెలియజేయకుండా అన్యాక్రాంతంగా ఈ భూమి అంటే నాదే, నా ప్రభుత్వాందే, నా రేవంత్ రెడ్డిదే అని.
కేటీఆర్ భయపడి ఢిల్లీ వెళ్లారని మంత్రులు పొంగులేటి, పొన్నం ప్రభాకర్ అసత్య ఆరోపణలు చేస్తున్నారని ఎమ్మెల్యే సుధీర్ రెడ్డి ఫైర్ అయ్యారు. పొంగులేటి ఇంటిపై ఈడీ రైడ్స్ జరిగితే ఇప్పటి వరకు ఏం జరిగిందో ఈడీ చెప్పలేదన్నారు. కాంగ్రెస్, బీజేపీ రెండు పార్టీలు కుమ్మక్కు అయ్యాయని ఆరోపించారు. కాంగ్రెస్, బీజేపీ పార్టీలు కలిసి బీఆర్ఎస్ పార్టీని లేకుండా చేయాలని కుట్ర చేస్తున్నాయని విమర్శలు చేశారు.
కూడా ఏం ఐడెంటిఫై చేసిండ్రు, ఏం కేసులు రిజిస్టర్ చేసిండ్రు, ఈ రోజు దాకా ఒక్క మాట కూడా చెప్పలేదు. ఏమేం రికవరీ చేసిండ్రు, ఏం దొరికినాయి, ఏం సంగతి అని ఇప్పటిదాకా ఒక్క మాట కూడా చెప్పలేదు. ఎందుకు చెప్పలేదంటే కాంగ్రెస్ పార్టీ, భారతీయ జనతా పార్టీ రెండు అంతర్గతంగా కుమ్ముక్కైపోయి మీరు బీఆర్ఎస్ పార్టీని ఎంత సాధ్యమైనంత అంత అంత సాధ్యమైనంత డ్యామేజ్ చేయండి. బీఆర్ఎస్ పార్టీ డ్యామేజ్ అయితే రేపొద్దున రెండో పార్టీగా ఆ స్థానంలో మేము వస్తామని చెప్పి బీజేపీ పార్టీ కాంగ్రెస్ పార్టీతో కుమ్ముక్కైపోయి ఇటువంటి సహకారాలు కాంగ్రెస్ పార్టీకి అందిస్తున్నారు. కాబట్టి ఈడీ రేటు జరిగినా ఇప్పటి వరకు కూడా ఒక్క వార్త బయటికి పొక్కలేదు. అంటే కాంగ్రెస్ పార్టీ, భారతీయ జనతా పార్టీ అంతర్గతంగా రెండు ఒకటైపోయి రెండు కలిసి బీఆర్ఎస్ పార్టీ మీద అటాక్ చేద్దామని చెప్పేసి నిర్ణయించుకున్నాయి. మీరు ఇప్పటి నుంచి revanth reddy గారు మాట్లాడిన మాటలకు వెంటనే ఆరోపణలకు బండి సంజయ్ కానీ లేకపోతే కిషన్ రెడ్డి గారు కానీ ఏ విధంగా రియాక్ట్ అవుతుందో సంగతి మీరు ఒకసారి గమనిస్తే అర్థమైపోతుంది. నువ్వు బీజేపీ తోటి కుమ్ముక్కైపోయి ఈడీ
రాష్ట్రంలో అనేక చోట్ల వడ్ల కొనుగోలు కేంద్రాల్లో టోకెన్లు ఇవ్వకుండా, కాంటా పెట్టకుండా రైతులను ఇబ్బంది పెడుతున్నారని బీజేపీ తెలంగాణ రాష్ట్ర ఉపాధ్యక్షులు చింతల రామచంద్రారెడ్డి మండిపడ్డారు. రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లాల్లో వరి ధాన్యం ప్రతి గింజ కొనుగోలు చేయాలని డిమాండ్ చేస్తూ బీజేపీ ఆధ్వర్యంలో బీజేపీ నాయకుల బృందం రైతు కల్లాలను సందర్శించారు. అధికారంలోకి వచ్చాక హామీలను తుంగలో తొక్కారని ఆగ్రహం వ్యక్తం చేశారు.
అన్నం లేక ఎక్కడ వండుకోవాలి వాళ్ళు? అక్కడ హోటళ్ళు ఉండేవి, హోటల్లో డబ్బులు పెట్టి తినాలంటే డబ్బులు ఉండేవి.
పొలం కాడ నుంచి ధాన్యం వచ్చింది రోడ్డు మీద కంటే అప్పులు ఇచ్చినటువంటి వాడు ఇంటికాడ కాపలా కాస్తూ కూర్చుంటాడు, రైతు ఇంటికాడ. ఇన్ని రకాల ఇబ్బందులు పడుతుంటే ముఖ్యమంత్రి గారు ఈనాడు ఏం మాట్లాడుతున్నాడు? రైసు మిల్లర్ల మీద మేము ఆ కేసులు పెడతాం, ఈ కేసులు పెడతాం అని చెప్పని మాట్లాడుతున్నాడు. అరే కేసులు పెట్టే సంగతి దేవుడు ఎరుగు, నీ అధికారులకు నువ్వు అయితే ఆర్డర్లు అయితే ఇష్యూ చేయి. నిన్నటి రోజున చూస్తున్నాం నీ కాన్స్టిట్యున్సీలో ప్రెస్సోళ్ళు కూడా మెద వికారాబాద్ జిల్లా అని చెప్పని రాస్తున్నారు. కొడంగల్ అసెంబ్లీ జరిగినటువంటి గొడవ అది. రైతుల జీవితాలతో చెలగాటమాడడానికి ఫార్మా కంపెనీ పెట్టడానికి ఫార్మా కంపెనీలతోని కుమ్ముక్కైనటువంటి ముఖ్యమంత్రి ఏ రకంగా వాళ్ళని నానా హింసలు పెట్టి ఆ ల్యాండ్ కొన్ని యాభై అరవై వంద సంవత్సరాల నుంచి దున్నుకుంటున్నటువంటి పట్టాభూములు ఉన్నటువంటివి అక్కడ నువ్వు ఫార్మా పెడతావంటే రైతులు ఒప్పుకోకుంటే నీకెందుకే ఆ ఫార్మా ఫ్యాక్టరీ? ఎవడి గురించి ఆ ఫార్మా ఫ్యాక్టరీ? ఫార్మా వాళ్ళకి ఒత్తాసు పలకాల్సిన అవసరం నీకేమొచ్చింది? నిన్ను గెలిపించింది కదా, ఓట్లేసిరు కదా, గిరిజనులు కదా వాళ్ళంతా, తండాలలో ఉండేటటువంటి వాళ్ళు కదా. వాళ్ళు వేసిన ఓట్లతో నేను ఆ ఎమ్మెల్యే గెలిచి అలా ముఖ్యమంత్రి అయినావు కదా. కొడంగల్ అసెంబ్లీ కాన్స్టిట్యున్సీ అది కాదా? ఎందుకని కొడంగల్ అసెంబ్లీ కాన్స్టిట్యున్సీ అని అనడం లేదు? గ్రామాల పేర్లు వికారాబాద్ జిల్లా అని ఎందుకు రాస్తున్నారు?
ఫార్మాసిటీకి సంబంధించి పట్టా భూముల జోలికి వెళ్లొద్దని తాను గతంలోనే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని హెచ్చరించానని బీజేపీ ఎంపీ డీకే అరుణ అన్నారు. వికారాబాద్ కలెక్టర్ మీద దాడి ఘటనపై ఆమె స్పందించారు. ఈ మేరకు వికారాబాద్లో ఏర్పాటు చేసిన సమావేశంలో మాట్లాడారు. ఫార్మాసిటీపై పంతాలకు పట్టింపులకు వెళ్లవద్దని సీఎంకు గతంలోనే సూచించినట్లు చెప్పారు. ఫార్మాసిటీ తనకు వద్దని రైతులు గతంలోనే ధర్నా చేశారన్నారు. ఆ ధర్నాకు తాను మద్దతుగా వెళ్ళినప్పుడు ప్రజలు స్వచ్ఛందంగా వచ్చారన్నారు. ప్రాణాలు పోయినా సరే ఫార్మాసిటీని అడ్డుకుంటామని రైతులు చెప్పారన్నారు. ప్రభుత్వ భూమిలో ఏవైనా పరిశ్రమలు పెట్టుకోవాలని రైతులు స్పష్టం చేశారని తెలిపారు. తమ భూములు కోల్పోతే జీవనాధారం కోల్పోతామని వారు ఆందోళన చెందుతున్నట్టు చెప్పారు. ప్యాకేజీ ఎంత ఇచ్చినా భూములు ఇచ్చేది లేదని తేల్చి చెప్పారన్నారు.
నియోజకవర్గంలో లగచర్ల గ్రామంలో జరిగినటువంటి సంఘటన దురదృష్టకరమైనటువంటి సంఘటన. కలెక్టర్పై కానీ అదేవిధంగా అక్కడ ఉన్నటువంటి కాడా స్పెషల్ ఆఫీసర్ అయినటువంటి వెంకటరెడ్డి గారి పైన కానీ దాడి జరగడం అనేది విచారకరం, బాధాకరం. ముఖ్యంగా దాడి మరి జరగడం అనేటువంటి సంఘటన మీడియాలో చూస్తే నిజంగా అది ఏమాత్రం కూడా ఎవరమైనా కూడా దాని గురించి ఖండించాల్సిందే. ప్రతి ఒక్కరం కూడా అటువంటి ప్రభుత్వం తీసుకునేటటువంటి నిర్ణయాల పైన అధికారులు ప్రజల దగ్గరికి వెళ్ళి వాటి వారి ప్రజల దగ్గరికి వెళ్ళాల్సిన పరిస్థితులు ఉంటాయి. అధికారులకు వారి డ్యూటీస్ని వాళ్ళు నిర్వహించేటప్పుడు మరి వారిపైన ఏదైనా ఉంటే ఇష్యూ ఉంటే మాట్లాడుకుని శాంతియుతంగా వారిపైన మాట్లాడటము చేయాల్సి ఉండే. మరి అక్కడ జరిగినటువంటి పరిస్థితులను చూస్తే మటుకు అది విచారకరమే.
ఆరు కోట్ల యాభై లక్షల నిధులతో బీజేఎంసీ ప్రజలకు తాగునీటిని అందిస్తామని, కొద్ది రోజుల్లోనే ఆ కల నెరవేరబోతుందని Bandlaguda Jagir municipal corporation mayor Maddela Latha Prem Goud స్పష్టం చేశారు. పంతొమ్మిది వందల ఇరవైవ సంవత్సరంలో హిమాయత్ సాగర్ జలాశయాన్ని అప్పటి నవాబులు నిర్మించి హైదరాబాద్ నగరానికి తాగునీరు నీటిని అందించారని, కానీ జాగీర్కు కూతవేడు దూరంలో ఉన్న ఇక్కడి ప్రజలు త్రాగునీటికి నోచుకోలేదన్నారు. ఆ కల ఇప్పుడు నెరవేరబోతుందని సంతోషం వ్యక్తం చేశారు.
ఉన్నటువంటి నీటి సమస్య వల్ల లేకుండా నీటి సమస్య లేకుండా చేయడానికి ఫిల్టర్ గ్రిడ్స్ను ఈరోజు ఏర్పాటు చేయడానికి పనులు ప్రారంభించడం జరిగింది. ఈ పనులకు సహకరించినటువంటి సీఎం revanth reddy గారు revanth reddy గారికి మరియు అసెంబ్లీ స్పీకర్ గడ్డం ప్రసాద్ కుమార్ గారికి మరియు ఎమ్మెల్యే ప్రసాద్ ప్రకాష్ గౌడ్ గారికి మరియు ఎంపీ గారికి, ఎక్స్ ఎంపీ రంజిత్ రెడ్డి గారికి, ఫహీం బాయ్ గారికి మా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. ఈ ఫిల్టర్ గ్రిడ్స్ ఏర్పాటు చేయడానికి ప్రభుత్వం నుంచి సుమారు ఆరు కోట్ల యాభై లక్షల రూపాయలు శాంక్షన్ చేయడం జరిగింది. ఈరోజు ఈ ఫిల్టర్ గ్రిడ్స్ ఏర్పాటు చేసిన తర్వాత ప్రజలకి నీటి సమస్య లేకుండా చేయడానికి మా వంతు కృషిగా ఈ ఫిల్టర్ గ్రిడ్స్ను ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఇచ్చిన మాట ప్రకారం.
అంతర్గత కలహాలు సృష్టించడానికి మహారాష్ట్రలో బీజేపీ పావులు కదుపుతుందని సిపిఐ జాతీయ కార్యదర్శి నారాయణ అన్నారు. లౌకిక ప్రజాస్వామ్య వ్యవస్థకు భంగం కలిగించే రీతిలో మోదీ, అమిత్ షా రాజకీయాలు చేస్తున్నారని తెలిపారు. మోదీ, షా వల్లే జగన్ బయట తిరుగుతున్నారని, ఎప్పుడో జైలుకు వెళ్లాల్సిందని అన్నారు. ఇంకా తెలంగాణలో కులగణన అవసరమేనని, ఆర్థిక రాజకీయ సమానత్వం కలిగే రీతిలో కులగణన ఉండాలన్నారు.
రాష్ట్రాలు గెలిస్తే జమిలీ ఎన్నికలు పోవడానికి మోడీ సిద్ధపడుతున్నట్టుగా కనిపిస్తూ ఉంది. అంటే మహారాష్ట్ర గెలిచే అవకాశం లేదు, జార్ఖండ్ కూడా అవకాశం లేవు. ఎందుకంటే జార్ఖండ్లో ఎలక్షన్స్ గెలుచుకోవాలని అక్కడ ముఖ్యమంత్రి జైల్లోనే పెట్టించాడు. జైల్లో పెట్టించినా కూడా ఆయన బలం తగ్గలేదు. మహారాష్ట్రలో శరద్ పవార్ పంపు కోలేరు పెట్టాడు, వాళ్ళ ఇంట్లో చిచ్చు పెట్టాడు, శివసేన ఇంట్లో చిచ్చు పెట్టాడు. అంటే అంతర్గత కలహాలు సృష్టించడం ద్వారా మహారాష్ట్రలో పబ్బం గడిపించుకోవాలని ప్రయత్నించినటువంటి బీజేపీ అక్కడ వాళ్ళకి ఏం గిట్టుబాటు కావడం లేదు.
జమిలీ ఎన్నికలు అనేది the federal స్ఫూర్తికి వ్యతిరేకం. మన భారతదేశ రాజ్యాంగం ఒకటి ఉంది, ఫెడరల్ స్పిరిట్ ఉంది. ఫెడరల్ స్పిరిట్కి వ్యతిరేకం ఇది, సాధ్యం కాదు. అవే జరిగితే అనేక అనర్థాలు దాచేసే అవకాశాలు ఉన్నాయి. ఇప్పుడు ఆయన ఏమంటాడు, మత చిచ్చు పెట్టడం ద్వారా భారతదేశంలో వాళ్ళు పబ్బం గడిపించడానికి ప్రయత్నిస్తూ ఉంది ఇండియా కూటమి అంటున్నాడు.
సర్వే పేరుతో తెలంగాణ ప్రభుత్వం హిందువులను ముస్లింలుగా మార్చే ప్రయత్నం చేస్తుందని malkajgiri డివిజన్ corporator sravan ఆరోపించారు. ఈ సర్వే లోపభూయిష్టంగా ఉందని మండిపడ్డారు.
రోడ్డు మీద తీసుకొచ్చారు, ఆర్భాటంగా అప్లికేషన్ తీసుకున్నారు, తీసుకెళ్లి ఫ్లైఓవర్ల కింద పడేసారు. ఈ రోజు అనేక మందికి ఇంకా ఆన్లైన్ లో వాళ్ళ డేటా కనిపిస్తలేదు, వాళ్ళకి స్కీములు వస్తలేవు. మళ్ళా వాటిని లక్షల రూపాయలు ఖర్చు పెట్టి మేము స్కాన్ చేయించి ఆన్లైన్ లో అప్లోడ్ చేసినామని చెప్పారు. ఈ డబ్బులన్నీ కూడా ఎవడబ్బు సొమ్ము ముఖ్యమంత్రి గారు, ఎవడబ్బు సొమ్ము ముఖ్యమంత్రి గారు? ఈ పేద ప్రజలకు పోవాల్సిన ఈ డబ్బుని నీ ఇష్టానుసారంగా నీ ఇష్టానుసారంగా ఖర్చు పెట్టడానికి నువ్వెవరో నేను అడుగుతా ఉన్నాను. దీనివల్ల నేను తొందరలోనే ప్రజా ప్రయోజనాల వాద్యం కూడా దాఖలు చేయదలుచుకున్నాను. లక్షలాది రూపాయలు, కోట్లాది రూపాయలు ప్రజాధనాన్ని దుర్వినియోగం చేస్తూ ప్రజలకు స్కీములు అందించడం వంటి ప్రజాపాలన దరఖాస్తులు మూడేళ్లకు ఒకసారి తీసుకుంటా అన్నారు. తొమ్మిది నెలలైంది, మళ్ళా సెకండ్ వీక్ తీసుకోలేదు. పోయి రిప్రజెంటేషన్ ఇచ్చినప్పటికి కూడా పాత డేటాని కరెక్షన్ చేసేటువంటి పరిస్థితి కూడా ఈరోజు లేదంటే దీనికి బాధ్యత ఈ రాష్ట్ర ప్రభుత్వం అంతా కాదా? ఈ ప్రభుత్వానికి ఏ ఒక్క పాలసీలో క్లారిటీ లేదనడానికి ఇది నిదర్శనం కాదా? సరే, ఇవన్నీ పక్కన పెడితే కనీసం సర్వే ఎందుకు ఇట్లాంటి బోకస్ సర్వేలతోటి మతాలు కరెక్ట్గా లెక్క పెట్టండి, కులాలు సరిగ్గా లెక్కించినటువంటి ఈ సర్వే తోటి మీరు ఏ విధంగా తెలంగాణ అడుగుతా ఉన్నాం ఈ రోజున. కాబట్టి ప్రజలారా, మీరు ఒక్కసారి గుర్తుంచుకోండి, అది ఈ ప్రభుత్వానికి ఏ ఒక్క పాలసీలో కూడా చిత్తశుద్ధి లేదు, ఏ ఒక్క సబ్జెక్ట్లో కూడా నాలెడ్జ్ లేదు. కనీసం మొన్న ఒక ప్రభుత్వ ఉద్యోగి నాకు కలిసి బాధపడతా ఉన్నాడు, కాళేశ్వరం ప్రాజెక్టులో అవినీతి జరుగుండొచ్చు సార్, కానీ కాళేశ్వరం ప్రాజెక్ట్
శేర్లింగంపల్లి నియోజకవర్గం వివేకానంద్ నగర్ డివిజన్లో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి వ్యతిరేకంగా గళమెత్తారు వెలమ కులస్తులు. ముఖ్యమంత్రి హోదాలో ఉండి కూడా ఒక కులాన్ని ఉద్దేశించి మాట్లాడడంపై వారు మండిపడ్డారు. ఎంతోమంది ముఖ్యమంత్రులను చూశాం, కానీ నోరు తెరిచి బూతులు మాట్లాడే రేవంత్ లాంటి ముఖ్యమంత్రిని చూడలేదన్నారు. revanth reddy ఒక జాతికి ముఖ్యమంత్రి కాదు, తెలంగాణ రాష్ట్రానికి ముఖ్యమంత్రి అనే విషయం మర్చిపోయారని ఆగ్రహం వ్యక్తం చేశారు.
ప్రజలకు, ప్రతి ఒక్క మనిషికి, అక్కా చెల్లెలకు, అన్నదమ్ములకు అందరి తరపున గుడ్ మార్నింగ్, శుభోదయము. నేను గత మా యొక్క జీవిత చరిత్ర మొత్తం చూసుకుంటే నేను మహబూబ్ నగర్ డిస్టిక్, ఉమ్మడి మహబూబ్ నగర్ డిస్టిక్ నాది, వనపర్తి తాలూకా గొల్లపల్లి గ్రామము, నా పల్లి జూపల్లి సత్యంరావు.
నేను మా నాన్న వాళ్ళు కూడా శ్రీమతి సోనియా గాంధీ, రాజీవ్ గాంధీ ఇప్పుడే నుంచి కూడా కాంగ్రెస్ పార్టీలో ఉన్నారు. తర్వాత ఈ తరం నాకు నలభై ఐదు ఏళ్ళు వస్తున్నాయి. నేను కూడా నలభై ఐదు ఏళ్ళ నుంచి శ్రీమతి సోనియా గాంధీ, రాహుల్ గాంధీ క్రమశిక్షణతో మేము పార్టీలో మెలుగుతున్నాం. మేము వెలమ జాతి, మాకు జాతి అంటేనే వెలమాసు, మాకు సంస్కారము సభ్యత అనేది మా జాతి పుట్టుకలోనే ఉంది. అది ఒకటి చెప్తే రాదు, ఒకటి చెప్తే రాదు. మమ్మల్ని చూసి పది మంది ఇంప్రూవ్స్ గా అయ్యి మా విధంగా ఉండాలని కోరుకుంటారు.
అవి కూడా ఇచ్చారు. అవి పొట్లాలు కడుతున్నారు, అయితే కిరాణా షాప్ లో పొట్లాలు కడుతున్నారు.
కిరాణా షాప్
ఇట్లా ఉంది పాలన. పదకొండు నెలల నుంచి నువ్వు టైం పాస్ పాలన చేస్తున్నావు. ఇంకేమనంటే ఢిల్లీకి బానిస అయిపోయినావు. ఢిల్లీకి బానిస అయిపోయి వాళ్ళ వాళ్ళ దగ్గర నీ సీటు కాపాడుకోనికి కేసీఆర్ గుంజుకోవాలని ఆశ లేదు. ఈడ నీ నీ కుటుంబంలో నీ ఏదైతుందో నీ దాంట్లో కుర్చీ కాపాడుకోనికి ఢిల్లీకి పదిసార్లు పోయి ఆడ పోయి ఏం మాట్లాడుతున్నావు, ఏం చేస్తున్నావు, పబ్లిక్ న్యాయం చేస్తా, పబ్లిక్ మంచి చేస్తా అని ఆలోచన లేదు. నీ సీటు కాపాడుకోనికి ఢిల్లీకి పోతున్నావు. ఢిల్లీకి పోయి ఏమనంటే ఆ ముందులో ఆ దృష్టిలో ఏమైందంటే రాజీవ్ గాంధీ బొమ్మ పెట్టాలి, అది పెట్టాలి, ఇందిరాగాంధీ పథకాలు.
మా సోదరులు ఒక్కలే కాదు, నీకు అందరు వేసిరు. రెడ్డి సోదరులు ఒక్కలే కాదు, అందరు వేస్తేనే ముఖ్యమంత్రి అయినావు. నువ్వు ఇచ్చిన పథకాలు ఏమైనాయి? రుణమాఫీ ఏమైంది? రైతు బంధు ఏమైంది? కళ్యాణ లక్ష్మి ఏమైంది? తులం బంగారం ఏమైంది? ఇవన్నీ పథకాలు పక్కన పెట్టేసి నువ్వు కులాల మధ్య చిచ్చు పెట్టి ఏం చేద్దాం అనుకుంటున్నావు?
డెవలప్మెంట్
నువ్వు ఒక మీ బీసీ సోదరులు మీకంటే ఎక్కువ ఉన్నారు కదా, వెలమ సోదరులు తక్కువ ఉన్నారు అని చెప్పి మాట్లాడుతున్నావు. రెడ్డి సోదరుల కంటే ఎక్కువ బీసీ సోదరులు ఉన్నారు కదా, వాళ్ళందరూ తలుచుకుంటే నువ్వే ఉంటావు. ఇప్పటికైనా మారు. నువ్వు రాయర్లు ఇప్పి కొడతా, బుల్డోజర్లు దొక్కిస్తా, ఇవన్నీ మానుకో. ఒక ముఖ్యమంత్రి.
ప్రతి ఒక్కరూ ట్రాఫిక్ నియమాలు పాటించాలని east zone traffic A C P Sampath Kumar సూచించారు. తార్నాకలో శ్రీ చైతన్య స్కూల్ ఆధ్వర్యంలో నిర్వహించిన స్మార్ట్ లివింగ్ కార్యక్రమంలో భాగంగా సేఫ్ ఇండియా పేరుతో ట్రాఫిక్ అవగాహన కార్యక్రమంలో భాగంగా ర్యాలీ నిర్వహించారు. ర్యాలీలో పాఠశాల విద్యార్థులతో కలిసి ఏసీపీ పాల్గొన్నారు. ట్రాఫిక్ నియమాలు పాటించకపోవడం వల్ల చాలామంది తమ విలువైన ప్రాణాలను కోల్పోతున్నారని తెలిపారు. ట్రాఫిక్ నియమాలు పాటించే తమ విలువైన ప్రాణాలను కాపాడుకోవాలని అన్నారు. ప్రభుత్వం కూడా ట్రాఫిక్ని నియంత్రించడానికి అన్ని రకాల చర్యలు తీసుకుంటుందని తెలిపారు.
బ్రాంచ్ వాళ్ళు ఏదైతే ఈ యొక్క ట్రాఫిక్ అవేర్నెస్ ప్రోగ్రామ్ కండక్ట్ చేశారో, వీళ్ళు ఎవ్రీ ఇయర్ ఒక ప్రోగ్రామ్ పబ్లిక్లో ఇన్వాల్వ్ అయ్యే ప్రోగ్రామ్, పబ్లిక్ రిలేటెడ్ ప్రోగ్రామ్స్లో చెట్లు పెంపే కార్యక్రమం అయితేంది, లేకుంటే ఫుడ్ ఆర్గనైజేషన్ ఏ విధమైనటువంటి ఫుడ్ తీసుకోవాలి, ఆ విధంగా ఒక్కొక్క ఇయర్ ఒకటి పబ్లిక్ అవేర్నెస్ కోసం తీసుకునే కార్యక్రమంలో భాగంగా ఈ ఇయర్ వాళ్ళు ఏదైతే ఈ ట్రాఫిక్ అవేర్నెస్ ప్రోగ్రామ్ పబ్లిక్లో ట్రాఫిక్ ఏ విధంగా ట్రాఫిక్ రూల్స్ పాటించాలి, ఏ విధంగా గమ్యము చేరాలి, ఎటువంటి ఇన్సిడెంట్ ఫ్రీ ట్రాఫిక్ రూల్స్ మనం పాటిస్తే ఇన్సిడెంట్ ఫ్రీగా మనం ఎట్లయితే మనము దైనందిన జీవితంలో మనము ఇంటికి చేరడము, సేఫ్గా ఆఫీస్లో కానీ స్కూల్స్ కానీ చేయడం అన్నది, దాన్ని నిమిత్తంగా పబ్లిక్లో అవేర్నెస్ ప్రోగ్రామ్ కోసం అయితే ఈ తార్నాక చైతన్య స్కూల్ వాళ్ళు తీసుకున్న దాంట్లో మేము కూడా వాళ్ళతో పాటు మమేకమై మా మా ప్రోగ్రాన్ని వాళ్ళు ఎలివేట్ చేస్తున్నందుకు మేము చాలా సంతోషంగా వాళ్ళని అభినందిస్తూ దీన్ని మేము ఇంకా ముందు తీసుకోవాలి. ఎస్పెషల్లీ మాకు ఈ తార్నాక జంక్షన్ కూడా.
It is a risk to take a rally for so many children, but it is nice. We have to follow traffic rules even though so many people are not following traffic rules. It may cause to accident. I observed so many accidents on road uh, due to so many cars are overtake and bikes are so many uncles are driving harsh drivings. I observed this uh, some weeks like this. Uh, go.
three B. Today I want to convey my message to you all that traffic rules are very important. Even though even though we follow, some people do not follow. We need to tell everybody that we should fo- uh, we should follow, and we should explain them the advantages and disadvantages. Our school conducted this rally because for them. Thank you, thank you, sir, for uh, for allowing us to make this rally through uh, throughout this suc- through successful. Follow traffic rules.
Vamsi Arts Theatres India doctor Srinivas Reddy Alla America వారి ఆధ్వర్యంలో జాతీయ కవి సుద్దాల అశోక్ తేజకు సినారే ఆళ్లవారి స్వర్ణ కంకణం ప్రదానం చేశారు. అమెరికా గాన కోకిల శారదా కుమారి బృందం నిర్వహించిన సినీ సంగీత విభావారి కార్యక్రమం త్యాగరాయ గానసభ వేదికపై రసరమ్యంగా జరిగింది. ఈ కార్యక్రమంలో సీనియర్ ప్రముఖ గాయని గాయకులు పసందైన పాటలతో ప్రేక్షకులను రంజింపచేశారు. వంశీ తదితర ప్రముఖులు సుద్దాల అశోక్ తేజకు అభినందనపూర్వక ప్రసంగాలు చేశారు. ఆయన సాహిత్య ప్రతిభను ఎంతో కొనియాడారు. ఈ కార్యక్రమంకు ముఖ్య అతిథిగా మాజీ గవర్నర్ సిహెచ్ విద్యాసాగర్ రావు, వంశీ రామరాజు తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
రెండు త్యాగరాయ గాన సభలో ఈరోజు ఈ కార్యక్రమం చాలా గొప్పగా జరిగింది. సినారే ఆళ్ల స్వర్ణ కంకణం మా మిత్రుడు సుద్దాల అశోక్ తేజకి ఇవ్వటం నాకు చాలా ఆనందం. ఈ విధంగా నేను ప్రతి సంవత్సరం ఇస్తూనే ఉన్నాను. మొట్టమొదటి సినారే ఆళ్ల స్వర్ణ కంకణం సిరివెన్నెల గారికి, రెండవది జమున గారికి, మూడవది కోటి గారికి, ఇప్పుడు నాలుగవ స్వర్ణ కంకణం సుద్దాలకి ఇవ్వడం జరిగింది. నాకు నారాయణ రెడ్డి గారికి ఉన్న అనుబంధంతో ఈ కంకణం, ఈ స్వర్ణ కంకణం స్థాపించడం జరిగింది. ఇది చాలా అద్భుతంగా జరిగింది. Thank you very much.
తండ్రి మా నారాయణ రెడ్డి గారే. నారాయణ రెడ్డి గారి కూతురు ఎదురుగా నారాయణ రెడ్డి గారి స్వర్ణ కంకణం ఆళ్ల శ్రీనివాస్ రెడ్డి గారు, నారాయణ రెడ్డి గారు, వంశీ రామరాజు గారు కలిసిన ఈ త్రివేణి సంగమంలో నాకు వచ్చిన ఈ కంకణం నాకు జీవితంలో ఒక గొప్ప అదృష్టంగా, ఒక యోగంలాగా భావిస్తున్నాను. నారాయణ రెడ్డి గారు ఎప్పుడూ నా కుడి చేతిలో ఉన్నట్టుగా భావిస్తాను, నన్ను నడిపిస్తున్నట్టుగా భావిస్తాను.
వేయబోకురా, కరువు కోరుకోకురా, అమ్మనురా నన్ను అమ్మకురా, కొడుకువురా నన్ను కొట్టకురా. ఈ పాట ఎంత గొప్పగా రాశాడో మా సుద్దాల అశోక్ తేజ. ముప్పై ఏళ్ల క్రితం నాకు సుద్దాల అశోక్ తేజకు పరిచయం. వనమహోత్సవం నిర్వహించాలని చెప్పిన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఒక నిర్ణయం తీసుకున్న స్థితిలో ఒక మంచి కవిత్వం ఉన్నట్టయితే.